సభకు నమస్కారం సభకు నమస్కారం సార్ నేను రెండు వేల ఒకటి నుంచి తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ ఉద్యమం మొదలైనప్పుడు నేను తొమ్మిదవ తరగతి సార్ తొమ్మిదవ తరగతి నుంచి కేసీఆర్ గారు ఎప్పుడైతే జల సాధన ఉద్యమంలో తెలంగాణ ప్రాంత ప్రజలు అన్యాయానికి గురయ్యారని చెప్పేసి జెండా ఎప్పుడైతే పట్టినరో అప్పుడే నాకు తొమ్మిదవ తరగతి చదువుతున్నటువంటి సమయంలోనే నేను కేసీఆర్ తోటి అడుగులు అడుగులేసాను సార్ ఇప్పుడు కూడా పదవ తరగతి పిల్లలు ఎక్కడ ఉంటాను అప్పటి నుంచి మరి అప్పుడు మాకు ఎవరు లేకున్నా మా విద్యార్థి నాయకులు భారత్ రవికుమార్ గారి నాయకత్వంలో ఆ తర్వాత నరేష్ రెడ్డి గారు వచ్చారు ఆ తర్వాత రవీంద్రరావు గారు మాకు పెద్ద దిక్కుగా మరి సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వంలో అనేక పోరాటాలు చేసిన సార్ ఆ తర్వాత మా ఎమ్మెల్యే రెడ్డి నాయక్ గారి మరి ఆశీస్సులతో కవితమ్మ ఆశీస్సులతో మా సతీమణికి ఉద్యమ నాయకులు అని చెప్పేసి గౌరవించి మా సతీమణి గారికి కొరి ఎంపీకి అవకాశం ఇచ్చేందుకు వారికి ధన్యవాదాలు చెప్తూ సార్ టిఆర్ఎస్ పార్టీలో ప్రధానంగా మనం ఎప్పుడైతే టిఆర్ఎస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీగా ఏర్పాటు చేసినామో అది ప్రజల్లో బాగా ఒక బ్యాడ్ న్యూస్ పోయింది సార్ ఎందుకంటే తెలంగాణ అనే సెంటిమెంట్ పారదోలి తెలంగాణ సెంటిమెంట్ సంబంధం లేనట్టు వీళ్ళు దేశాన్ని పోతా ఉన్నారని చెప్పేసి చాలా మంది మాట్లాడుకున్నటువంటి సందర్భాన్ని నేను మీరు దృష్టికి తీసుకొస్తా ఉన్నా సార్ ఎందుకంటే ఇక కేసీఆర్ తెలంగాణను పాలించే మరి పాలిస్తే బాగుండు ఈ దేశం కోసం మరి విమానాలు పోడు అక్కడే పోతాడు మహారాష్ట్ర పోతాడు మన డబ్బులు తీసుకోబోయ్ పంచాయతీ తీస్తాను చెప్పేసి ప్రజల్లో బాగా చర్చలు వచ్చిన సార్ దయచేసి ఇది మనం విమానం బాగా బాగా అట్లా పుకార్లు మరి చేసారు కాబట్టి దయచేసి ఇప్పుడే ఇప్పుడైనా అవకాశం ఉంటే అందరి మనసులో ఉంది సార్ భారత రాష్ట్ర సమితి కాకుండా మనం తెలంగాణ రాష్ట్ర సమితి ఉంటే బాగుంటుంది తెలంగాణ పదానికి మనకు అది అంటి పెట్టుకున్నటువంటి సంబంధం అది ఉద్యమం నుంచి మనం పెట్టుకున్నటువంటి ఆ పదంతో ఉన్నటువంటి సంబంధం కాబట్టి దయచేసి ఇప్పటికైనా ఎలక్షన్ కమిషనర్ తమ మాట్లాడి భారత రాష్ట్ర సమితిని తెలంగాణ రాష్ట్ర సమితిగా మారిస్తే అది చాలా మంది సంతోషిస్తారు సార్ అదేవిధంగా ఇలా టిఆర్ఎస్ పార్టీలో మరి కార్యకర్తలకు గుర్తింపు లేదు సార్ ఇక్కడ మీటింగ్ పెడితే ఒక మండల కార్యదర్శి ఉంటాడు అతని స్టేజ్ మీద విలువరు అంటే క్రమశిక్షణ అనేది లేదు టీఆర్ఎస్ పార్టీలో సార్ ఒకప్పుడు తెలుగుదేశం పార్టీలో గ్రామ ఒక డివిజన్ డివిజన్ అధ్యక్షులు అంటే వాళ్ళ స్టేజ్ మీద పిలిచేది అంటే వాడు ఎంత ఫీల్ నన్ను ఒక డివిజన్ లో కాబట్టి దయచేసి టిఆర్ఎస్ పార్టీ ఒక క్రమశిక్షణ ఒక కార్యకర్తలు తయారు చేయాలి అటువంటి మరి కార్యక్రమాన్ని మీరు ముందుకు తీసుకోవాలి సార్ అదేవిధంగా కొంతమంది గ్రామాల్లో మాట్లాడుకునే సందర్భాలు ఏంటి అంటే కేటీఆర్ గారినో హరీశ్ రావు గారినో కల్వకుంట్ల కవితమ్మ గారినో రోజు పోయి దండం పెడితే పదవులు వస్తాయని చెప్పేసి అంటా ఉంటారు మీరు కూడా దయచేసి ఇప్పటికైనా గ్రామాల్లో కనీసం వార్డు మెంబర్ గెలవలేదు గ్రామాల్లో కనీసం నేను నేను కలుసుకుంటే వెయ్యి ఓట్లు వేయగలను ఒక సింగిల్ హ్యాండ్ తోటి కానీ అటువంటి వాళ్ళని గుర్తించకుండా పార్టీ రోజు పోయి అన్న కేటీఆర్ అని హరీష్ అన్న నమస్తే పెట్టే వాళ్ళకు రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ పేర్లు చెప్పాలి సార్ దయచేసి వాళ్ళు బట్టారు అటువంటి వాళ్ళకు అవకాశం ఇవ్వకుండా మీరు కష్టపడేటువంటి ఇంటెలిజెన్స్ ఎస్బీ రిపోర్ట్ తీసుకోండి ఏ మండలంలో ఏ ఏ లీడర్ కు ఉంది ఏ గ్రామంలో ఏ స్థాయి లీడరు మరి ఒక వంద ఓట్లు ఏర్చేయగలిగితే అటువంటి అవకాశాలు అటువంటి సూచనలు మీరు చేసి అటువంటి రిపోర్ట్ తీసుకునే వారికి అవకాశం ఇవ్వాలని చెప్పేసి దయచేసి మీకు నా విజ్ఞప్తి సార్ అదేవిధంగా రాబోటువంటి రోజుల్లో మండల స్థాయిలో గ్రామ మన నియోజకవర్గ స్థాయిలో కూడా కార్యకర్తలకు శిక్షణ తరగతులు పెట్టండి సార్ ఇదే భావంలో నేను కేసీఆర్ గారి నాయకత్వం శిక్షణ తరగతులని మాట్లాడి మళ్ళీ ఈ రోజు మళ్ళీ ఇలా మాట్లాడుతూ ఉన్నా మధ్యలో ఎప్పుడు కూడా మరి మాట్లాడినటువంటి సందర్భాలు కాబట్టి మండల స్థాయిలో నియోజకవర్గ స్థాయిలో కూడా మీరు ఆ యొక్క ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్ల ఆధ్వర్యంలో ఎంపీల ఆధ్వర్యంలో ఎమ్మెల్యేల ఆధ్వర్యంలో ఒక పూట భోజనం పెట్టి కార్యకర్తలకు మనం శిక్షణ తరగతులు పెడితే కనుక కార్యకర్తలు బూస్టింగ్ ఇచ్చినట్టయితే కాబట్టి దయచేసి అటువంటి కార్యక్రమాన్ని కూడా మీరు మున్ముందు ముందు భవిష్యత్తులో తీసుకోవాలని చెప్పేసి మరి మనం చేస్తూ ఉద్యమ కాలం ప్రధానంగా పక్కకు పెట్టకం దయచేస్తారు మనం కేసీఆర్ గారు అధికారంలోకి రాగానే ఇది ఉద్యమ పార్టీ కాదు ఇప్పుడు రాజకీయ భక్తు పాట అని చెప్పేసి ప్రకటించారు మనం మళ్ళీ ఇప్పుడు మనం ఉద్యమ పార్టీ అని చెప్పేసి మనం ప్రకటిస్తా ఉన్నాం దయచేసి ఉద్యమ పార్టీ ఉద్యమ పార్టీనే కొనసాగిద్దాం ఉద్యమంలో ఉన్నటువంటి ఊపు ఆ ఉద్యమంలో ఉన్నటువంటి ఆ ఉడుకు రక్తం ఎప్పుడు కూడా చనిపోతాము దయచేసి మనది రాజకీయ పార్టీ కాదు రాజకీయ పొత్తు పార్టీ అంత మాత్రం కాదు దీని ఉద్యమ పార్టీ పార్టీగానే మరి మా సుదర్శన గారు చెప్పినట్టు ఉద్యమకారులకు మేము అవకాశాలు వెళ్ళి మరి ఉద్యమకారులను ఇప్పటికైనా ఆదుకోండి చాలా మంది ఉద్యమకారులు ఒక్క ఉద్యమకారుడు ఒక గ్రామంలో వంద ఓట్లు శక్తి ఉన్నటువంటి లీడర్లు ఉన్నారు మీ ముందు మరి కాబట్టి దయచేసి ఇప్పటికైనా భవిష్యత్తులో మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏమిట్లో ఏం రాలేదు ఉద్యమకారులకు మేము రెండు వందల యాభై గదాలు ప్లాట్ ఇస్తామని చెప్పి కల్లిపొల్లి ఇస్తారో ఇస్తాస్తారో తర్వాత సంగతి కానీ కూడా కొంతమంది ఉద్యమకారులు గ్రామాల్లో అట్రాక్ట్ అయ్యారు మా తెలంగాణ దృష్టికి వచ్చింది సార్ దయచేసి ఇప్పుడు రాబోయేటువంటి రోజుల్లో కూడా మీరు మరి ఉద్యమకారులను గుర్తించండి ఉద్యమకాలను గుర్తించి మరి తెలంగాణ రాష్ట్ర సమితిగా దీన్ని ఏర్పాటు చేసి ముందుకు పోతే ఖచ్చితంగా మనం భవిష్యత్తులో విజయాన్ని సాధిస్తాం సార్ రాబోయేటువంటి రోజుల్లో మరి మా మేము ఉద్యమ కాలంలో పనిచేసినటువంటి కుమార్ గారికి నరేష్ రెడ్డి లాంటి వాళ్ళకి కూడా అవకాశాలు ఇస్తాయి దయచేసి స్థానికంగా వాళ్ళు పనిచేస్తా ఉంటారు వాళ్ళు ఒక్కొక్కరు ఒక వెయ్యి ఓట్లు ఒక రెండు వేల ఓట్లు ప్రభావితం చేసేటువంటి నాయకులు వాళ్ళు చెప్తే మేము వింటాం మేము చెప్తే మా కింద కార్డు ఇంటారు కాబట్టి దయచేసి ఆ విధంగా సిపిఎస్ లో ఈక్వేషన్ గా పనిచేస్తే ఖచ్చితంగా మన భవిష్యత్తులో మరి రాబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మీరు ఎవరికి అవకాశం ఇచ్చిన కూడా వారిని మేము భుజాల మీద జండలు పోసుకొని మరి కడుపు కాయగాసే విధంగా మరి ఆకలితో అలమటించిన కూడా దాన్ని పక్కన పెట్టి గెలిపించడం